జొన్న రొట్టె ఎట్లా వేయాలి, ఏం చేయాలనేది మమ్మీ ఫుల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో పెట్టేసింది, మన Netra channel. మన ఛానల్కి వెళ్ళి చూసేయుర్రి. ఇగో ఇట్లా లేయర్స్ వస్తాయి, మమ్మీ వేస్తే ఇట్లా రెండు పొరలుగా వస్తాయి. ఎంత బాగా చేసిందో మమ్మీ. జొన్న రొట్టె అంటే ఆరోగ్యానికి కూడా మంచిది కదా, హెల్త్కి కూడా మస్తు మంచిది. ఈ ఎగ్ కర్రీ కూడా ఎట్లా చేయనో, ఎగ్ గ్రేవీ కర్రీ కూడా ఉంటుంది మన ఛానల్లో. రెండు యూస్ చేయుర్రి, చూసి వేసుకోర్రి. అసలు ఎంత బాగుందో ఎగ్ గ్రేవీ కర్రీ కూడా సూపర్ ఉంది.
వేసుకో, ఎగ్ వేసుకో.
యాక్చువల్లీ ఇది మమ్మీ నిన్న జీరా రైస్లకి చేసింది, ఇప్పుడు జొన్న రొట్టెలకు కూడా తింటున్నాం.
హ్మ్. హ్మ్. రెండిటికి బావుంటది.
జీ ఏం దేంట్లోకైనా బాగుంటుంది. ఇట్లా పొరలు మస్తు చేసిన మమ్మీ, మస్తు ఉంది. ఇట్లా వేసుకొని తింటే ఎట్లుంటారంటే ఇక అప్పటి
హ్మ్. జమ్ జమ్.
ఉక్కు ఉక్కు మనుషులు అయిపోతారు, అంత స్ట్రాంగ్ ఉంటారు.
హ్మ్.
ఇట్లా తినుర్రి, ఇట్లా తిని ఎట్లుందో మాకు కామెంట్ చేసి చెప్పుర్రి, మస్తు ఉంటుంది. ఇది ఎగ్ పెట్టుకొని అబ్బా అద్భుత, సూపర్ ఉంది మమ్మీ.
హ్మ్. బావుంటది.
ఇది రొట్టె అనేది, జొన్న రొట్టె అనేది తీపి, అది స్వీట్నెస్ తోటి
ఫైబరు. హ్మ్. ఫైబరు మంచిగా క్యాన్సర్ రాకుండా ఆరోగ్యానికి కూడా మంచి, షుగర్ ఉన్నోళ్ళకి కూడా మంచి. ఇట్లా చేసుకోని మెత్తగా చేసుకొని తినుర్రి.
హెల్త్ హెల్త్ టేస్ట్కి టేస్ట్
ఆ! కట్టె కట్టెలు చేసుకోకుర్రి. ఇట్లా మెత్తగా క నేను కొలతలు కూడా కరెక్ట్ చెప్పిన. ఆ కొలతలు చూసుకొని పక్క కొలతలతోటి చేసుకోర్రి. ఇక మే సాఫ్ట్‌గా మీరు కొంచెం అంతా ఏందంటే కొద్దిగా కష్టం అనుకోకుర్రి.
సాఫ్ట్
కష్టం ఏమి ఉండదు. అంత ఈజీగానే చేసుడు. టకటక కొట్టేసుకోవచ్చు అంతే. హ్మ్.
అద్దరిపోయిన టేస్ట్. చేసుకొని ఒక లైక్ అయితే ఇచ్చేసుకోరి మన జొన్న రొట్టెకి. లైక్ లైక్ చేసేయర్రి.
సరే ఉంటాం మరి.
ఉంటాం మళ్ళా.